హాయ్ హలో అండి, ఎగ్ కర్రీ ఇలా ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ట్రై చేశాను అని. ఇలా అన్నం రోటి చపాతీలోకి చాలా సూపర్గా ఉంటుందండి కాంబినేషన్ అనేది. ఒకసారి ఇలా ఎగ్తో ట్రై చేయండి, ఎప్పుడు చేసేలా కాకుండా. ఇలా కడాయిలో ఫస్ట్ ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని, ఇలా జీలకర్ర ఆవాలు వేసుకున్నాక చిటపలాడిన తర్వాత దీంట్లోనే ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకొని దాంట్లోనే కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత 2-3 టమాటా ముక్కలు అయితే ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టమాటా ముక్కలు చాలా తొందరగా ఉడికిపోతాయి. సాల్ట్ కొద్దిగా 2 టీ స్పూన్ల కారాన్ని అయితే యాడ్ చేసుకున్నాను ఇక్కడ. ఇలా అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇలా చక్కగా ఉడికిపోయాయి కదా టమాటా ముక్కలు అనేటివి మనకు. ఇలా అంతా కూడా ఒకసారి ఉడికిన తర్వాత దీంట్లో ఎగ్స్ అనేటివి పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకోవాలండి. నేను ఇక్కడ 4 ఎగ్స్ వేసుకున్నాను, మీ ఆప్షన్ అండి అది. ఇక్కడ టమాటాలకు తగ్గట్టు ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకోవాలన్నట్టు. ఇలా ఆమ్లెట్ లాగా అయ్యేదాకా గట్టిపడేంత వరకు ఇలా మూత పెట్టేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా గట్టిపడిన తర్వాత మెల్లిగా ఇలా చెంచాతో తీస్తూ, ఇలా గరిటెతో తీస్తూ ఇలా అంతా కూడా ఉల్టా అయితే వేసుకోవాలి దీన్ని. ఇలా ఉల్టా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఆమ్లెట్ లాగా చేసుకోవాలండి. అయితే చక్కగా అవుతుంది. ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు అంతా ఉల్టా వేసుకున్న తర్వాత ఒక 5-10 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని దాన్ని చక్కగా గట్టిపడనివ్వాలి. ఇలా అయితే కర్రీ రెడీ అయిపోయింది. చక్కగా ఇలా గట్టిపడిపోయింది కదా. ఈ వీడియో నచ్చినట్టయితే ఇంకా లైక్ ఇంకా కామెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోకి. అంతే, కర్రీ అనేది సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా thank you for watching.